హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు Sunday special ragi sangati chicken curry అండి. రాగి సంకటి చికెన్ కర్రీ ఏ విధంగా వండుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. హెల్త్కి అయితే రాగి సంకటి చాలా మంచిది కదా. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. రైస్ ఉడికేటప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసి రైస్ని అయితే ఉడికించుకోవాలి. రైస్ చాలా మెత్తగా ఉడకాలి. అయితే ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కదా, 3 గ్లాసుల రాగి పిండి తీసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం రాగి పిండి ఎక్కువ తీసుకుంటే మంచిదండి. రాగి పిండి ఎక్కువగా ఉంటేనే రాగి సంకటి బాగుంటుంది. నేను ఒక గ్లాసుకు 3 గ్లాస్ వరకు అయితే పిండి తీసుకున్నాను. ఒకవేళ మీకు తగ్గించాలనుకుంటే 2.5 గ్లాసులు తీసుకోండి. రైస్ అయితే చాలా మెత్తగా ఉడకాలండి. ఈ విధంగా మెత్తగా ఉడికినాకనే మనము రాగి పిండి అనేది వేసుకోవాలి. రైస్ మెత్తగా ఉడికించుకోవాలి. నీళ్ళు కొంచెం ఎక్కువ పెట్టి మెత్తగా ఉడికించుకోండి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందాక తీసుకున్న పిండి ఇందులో వేసేయాలి. చూడండి, పిండి వేసిన వెంటనే కలపకూడదు. ఈ పిండి వేసి హాఫ్ మూత, అంటే కొంచెం గ్యాప్ వదిలి మూత అనేది పెట్టి ఒక 10 మినిట్స్ ఈ పిండిని మంచిగా ఉడకనివ్వాలండి ఈ రైస్లో. అప్పుడే మనకు టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. పిండి ఉడికితేనే మంచిదండి, లేదంటే మోషన్స్ అవుతాయి. ఇలా పిండిని అయితే మంచిగా ఉడికివ్వాలి. ఒక 10 మినిట్స్ వరకు అయితే ఇలా హాఫ్ మూత పెట్టి ఉడికించండి, లేదంటే పొంగుతుంది. క్యాప్ మొత్తం క్లోజ్ చేస్తే పొంగుతుంది కాబట్టి ఆఫ్ పెట్టి ఇలా మెత్తగా ఒక 10 మినిట్స్ వరకు ఉడికించండి. 10 మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ పిండి అంతా మంచిగా కలపండి. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా కొంచెం కలపడం కష్టము, మెల్లమెల్లగా కలుపుకోండి. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా పిండి అంతా మంచిగా కలపండి రైస్లో కలిసేలాగా. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. పిండి అనేది ఎప్పుడైనా ఎక్కువ వేసుకోవాలండి. చాలామంది రైసే వేస్తారు, మళ్ళీ కొంచెం పిండి వేస్తారు. అలా చేసుకోవద్దు. పిండి ఎక్కువ వేసి చేసుకుంటే సంకటి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా మనమైతే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అలా పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు చికెన్ కర్రీ వండుకుందాం. చికెన్ కర్రీ వండుకోవడానికి నేనైతే 1 kg chicken తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇక్కడ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం హోల్ గరం మసాలా వేసుకుందాం. చూడండి, ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, సాజీరా వేసేసుకున్నాను. కొంచెం బండపువ్వు వేసేయండి. ఇప్పుడు మనము ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసేసుకున్నాను. హోల్ గరం మసాలా అన్నీ వేసేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాలండి. ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపాను.
ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగాయి కదా అండి. చూడండి, ఈ విధంగా వేగుతూ ఉండాలి. ఆనియన్ వేగితేనే మన కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఆనియన్ మంచిగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు వేసాను. పసుపు వేసి ఒకసారి బాగా కలపండి. కొంచెం పుదీనా వేసాను ఫ్లేవర్ కోసం. మనం ఇలా పోపులు వేస్తేనే బాగుంటుందండి. పుదీనా వేసి ఒకసారి మంచిగా కలిపాను. ఆనియన్ మంచిగా వేగాలండి, అప్పటి వరకు మనం వేపుతూనే ఉండాలి. ఆనియన్ మంచిగా వేగాకనే మనం చికెన్ వేసుకోవాలి. చూడండి, ఆనియన్ మంచిగా వేగాయి. ఇప్పుడు ఇందాక కడిగి పెట్టుకున్న 1 kg chicken అయితే వేసేసాను. ఉప్పు నీటిలో నానబెట్టి పెట్టుకున్నానండి. పెట్టుకొని కడిగాను. చూడండి, చికెన్ అంతా వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టేశాను. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఇలా కలపాలి. కొంచెం ఆయిల్లో మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాం. మసాలాలు అంటే కారం, రుచికి తగినంత కారం, ఉప్పు, పచ్చి ధనియాల పొడి వేసాను. అంతేనండి, కలిపేశాను. పచ్చి ధనియాల పొడి, కారం, ఉప్పు వేసాను. కొంచెం గరం మసాలా కూడా వేసానండి. వేసి ఇలా కలిపాను. అంతే, మూత పెట్టేస్తే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మంచిగా ఉడకనివ్వండి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా వాటర్ వచ్చేసాయి కదా, కలపండి. ఇప్పుడు మళ్ళీ నేనైతే మీడియం ఫ్లేమ్లోనే కర్రీ వండుకున్నానండి. చూడండి, మనం సన్నని మంట పెట్టడం వల్ల ఇలా కర్రీ మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా కర్రీ ఉడికిన తర్వాత మూత పెట్టేశాను. ఇప్పుడు రాగి సంకటి అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. నేను వాటర్ ఏమి వేయలేదండి. చికెన్ కొంచెం అదే వాటర్ను గ్రేవీ లాగా ఉడికించుకున్నాను. ఇప్పుడు రాగి సంకటిని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం మధ్యలో ఇలా రౌండ్గా చేసేసి ఇందులో కర్రీ వేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. చాలా హెల్తీ ఫుడ్ రాగి సంకటి అనేది. 1 వీక్ ఒకసారి అయితే ఖచ్చితంగా తినండి. ఇది బ్రేక్ఫాస్ట్లోనైనా తినొచ్చు, లంచ్లో అయినా తినొచ్చు, డిన్నర్లో అయినా తినొచ్చు అండి సంకటి అనేది. మీరు సండే ఒక రోజైనా ఈ విధంగా చేసుకొని తినండి.
Ragi sangati chicken curry ready అయిపోయింది. ఈ రోజుకైతే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.